అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా హెల్తీగా laddu చేసుకొని రోజు ఒకటి తిన్నారంటే చాలా మంచిదండి. ఒంటికి చలవ చేసి ఎన్నో పోషకాలు, మీకు కావాల్సిన పోషకాలు అందుతాయి. చాలా హెల్తీగా ఉంటారు. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు పెసర్లు వేసుకుంటున్నాను. వేసుకొని లో ఫ్లేమ్లో మాడనివ్వకుండా వేయించుకోవాలండి. మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు, మంచి స్మెల్ వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. మాడనీయకూడదు వీటిని. ఈ కలర్ రావాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో 1 కప్పు బాదం పప్పులు వేస్తున్నాను. మీరు కావాలంటే అరకప్పు అయినా తీసుకోవచ్చు బాదం పప్పు. వీటిని కూడా మంచిగా వేగిన తర్వాత చూడండి, మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోండి. మంచిగా వేగితేనే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి మంచిగా వేగిన తర్వాత ఒక అరకప్పు ఫుల్ మక్నా వేస్తున్నాను, తామర గింజలు వేస్తున్నాను. అరకప్పు అయితే సరిపోతాయండి. మీరు కావాలంటే 1 కప్ కూడా తీసుకోవచ్చు. ఇవి తీసుకొని కొద్దిగా ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి రెండింటిని అదే ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నానండి, పొద్దుతిరుగుడు గింజలు. అలాగే అరకప్పు కాజు వేస్తున్నాను, జీడిపప్పులు వేస్తున్నాను. వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలండి. ఈ పప్పులు ఎప్పుడు హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకుంటే రుచి చాలా బాగుంటుంది. వేగకున్నా కానీ ఈ laddu అనేది రుచి బాగుండదండి. ఇలా మంచిగా వేగిన తర్వాత అన్నీ తీసి ఇలా ఒక ప్లేట్లోకి చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ విధంగా అన్నీ చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక 5-6 ఇలాచి వేస్తున్నానండి. మీరు ఇంకా ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోయింది నాకైతే. లేకపోతే ఈ ఫ్లేవర్ ఏమీ వద్దు అనుకుంటే ఇలాచి స్కిప్ చేసేయచ్చు. ఇలా పొట్టు తీసి వేసానండి. వేసుకున్న తర్వాత ముందుగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 2 కప్పులు బెల్లం వేస్తున్నానండి నేనైతే. మీరు కావాలంటే పట్టిక బెల్లమైనా వాడుకోవచ్చు, చక్కెర అయినా వాడుకోవచ్చు. బెల్లం బెటర్ కదా, అందుకనే 2 కప్పులు నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకెక్కువేం పట్టదు. 2 కప్పులు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇవి అన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా మొత్తం ఇలా కలుపుకోవాలి చేతితోని.
అంత చక్కగా కలిసేటట్టు కలుపుకొని ఉండ చుట్టేసుకోవటమే. దీంట్లో నెయ్యి అలాంటివి ఏమి వేయనవసరం లేదండి. దీంట్లోనే ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని చక్కగా ఉండ చుట్టుకోవడానికి ఈజీగా వస్తుంది. ఇలా మంచిగా ఉండ చుట్టేసుకోవటమే. చాలా బాగుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. హెల్దీ కూడా కదా, పిల్లలకైతే చాలా మంచిది. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చు. ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టారంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. రోజు ఒకటి తిన్నారంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా చేసి స్టీల్ డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, నిల్వ ఉంటాయి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.